నమస్తే, welcome to Ankusam News. Ramachandrapuram పట్టణం జనసేన పార్టీ నాయకులు చిక్కాల దొరబాబు ఆఫీస్ లో ఈ రోజు క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే వర్ధంతి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మొట్టమొదటి నాయకులు సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమానికి ఉద్దేశించిన చిక్కల దొరబాబు మాట్లాడుతూ భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయుని సంఘ సంస్కర్త క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలేని ఈమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడున మహారాష్ట్రలో నాయగావ్ సతారా జిల్లా కవాడి గ్రామంలో జన్మించి పద్దెనిమిది వందల నలభైలో ఆమె ఎనిమిదవ ఏట మహాత్మా జ్యోతిరావు పూలేని వివాహం చేసుకుని ఆయన బాటలో నడిచిందని, ఆమెకు విద్య జ్యోతిరావు పూలే ఒక ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయుడు కేశవ్ శివరాం బావల్కర్ సహాయంతో ఆమెను విద్యావంతురాలుగా తయారు చేశాడని, పద్దెనిమిది వందల నలభై ఏడులో మహార్ వాడలో బాలిక పాఠశాలను ప్రారంభించి చదువు మీకు విజ్ఞానాన్ని ఆనందాన్ని ఇస్తుంది, సందేహించకండి అంటూ వాడలో తిరిగి బాలికను పాఠశాలకు తోడుకు వచ్చే వారని, అలా పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నాటికి మరో పాఠశాల ప్రారంభించి పాఠశాలను నడిపించే క్రమంలో కొన్ని వర్గాల వారు పేడ రాళ్లు గుడ్లతో కొట్టి ఎన్నో అవమానాలను భరించి పద్దెనిమిది పాఠశాలలో నన్ను స్థాపించి నిజమైన విద్య దేవతలుగా నిలిచారని, ఇవే కాకుండా బాల్య వివాహాలను వ్యతిరేకించారని, భర్తతో కలిసి సత్య శోధక్ సమాజ్ ఏర్పాటు చేసి ఆమె భర్త వెన్నంటే ఉండి నడిపించారని, పద్దెనిమిది వందల యాభై నాలుగులో కావ్య పూలే అనే పద్య కావ్యాన్ని రచించిన చరిత్ర సృష్టించి మహారాష్ట్ర ఆధునిక కవిత్వానికి అధ్యక్షురాలుగా ఆమె గుర్తింపు పొందారని, పద్దెనిమిది వందల యాభై ఆరులో సావిత్రి భూషణ్ పేరుతో మరో గ్రంథం భవానీ కాశీ సావిత్రి లేఖలు సుబోధ్ రత్నాకర్ వంటి ఆమె అపార ప్రతిభకు అద్దం పెట్టే రచనలు పెట్టారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు క్రాంతి జ్యోతి సావిత్రిబాయి పూలే గారి వర్ధంతి కార్యక్రమం సందర్భంగా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం పట్టణం శ్రీ సిక్కాల దొరబాబు గారి ఆఫీసులో మరి సావిత్రిబాయి పూలే గారికి ఘనంగా నివాళులర్పించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా సావిత్రిబాయి పూలే గారిని మనం ఈరోజు ఎందుకు ఈ కార్యక్రమం చేయవలసి వస్తుందంటే, ఆవిడ మహారాష్ట్రలో జన్మించి అక్కడ ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వివాహం ఆడి ఆయనతో పాటు ఆయన బాటలో నడిచి అక్కడ పేదలకు, విద్య లేని వారికి, మహిళలకు, అక్కడ ఉన్నటువంటి మహర్ కమ్యూనిటీలో ఉన్న, అంటే అక్కడ ఎస్సీ సామాజిక వర్గంలో ఎవరికైతే చదువు అనేది ఉండదో వా స్త్రీలను, అంటే వా ఆడపిల్లలందరినీ తీసుకుని వచ్చి వాళ్ళందరికీ చదువు నేర్పించి ఆవిడ కూడా ఒక గొప్ప ఉపాధ్యాయురాలాగా ఆవిడ ఎదగడం జరిగింది. ఈ భారతదేశంలో మొట్టమొదటి ఉపాధ్యాయుని ఆవిడే. ఆవిడ జ్యోతిరావు పూలే గారు ఆవిడ ఎంతో తీర్చిదిద్ది ఆవిడ ద్వారా కొన్ని పాఠశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి పాఠశాలలు ఏర్పాటు చేసి స్త్రీలకు విద్య లేని రోజుల్లో ఆవిడ విద్య అందరికీ అభ్యసించేలాగా ఆవిడ చేయటం, అలాగే ఆవిడ ఎన్నో ఉద్యమాలు చేయటం, ఆవిడ ఎన్నో కవయిత్రిగా, ఎన్నో రచయిత్రిగా ఆవిడ ఎంతో అత్యున్నత స్థాయిలోకి ఎదిగి మహారాష్ట్రలో ఒక ఒక మహర్ మహిళలను కానీ లేదనుకుంటే ఒక శూద్ర జాతిలో ఉన్న స్త్రీలను కూడా విద్యావంతులు తయారు చేయడంలో ఆవిడ తర్వాత కానీ ఆవిడ కన్నా ముందు ఎవరు కూడా ఈ భారతదేశంలో చదువు మీద దృష్టి పెట్టలేదు. ఆవిడ వచ్చిన తర్వాత ఇలా పాఠశాలలు నిర్వర్తించి ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి మహారాష్ట్రలో ఒక ప్లేగువాది వచ్చే సమయంలో ఎంతో మంది పేదలకు సేవ చేసి ఆవిడ కూడా అదే ప్లేగువాది బారిన పడి మరణించడం జరిగింది. ఆవిడ్ని భారతదేశం అంతటా గుర్తించుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకే ఈ రోజుని మహాత్మా జ్యోతిరావు పూలే గారి భార్య అయినటువంటి ఈ సావిత్రిబాయి పూలే గారిని మనందరం కూడా స్మరించుకుంటూ ఆమె నివాళులు అర్పించుకుంటున్నాం ఈ రోజుని. జై భీమ్.